Welcome to KR5 News.
Nizamabad జిల్లా బోధన్ పట్టణంలో బుధవారం రోజున రోడ్డు ప్రాంతంలో ఎక్సైజ్ ప్రాంతంలో ఎక్సైజ్ నమ్మదగ్గ సమాచారం మేరకు వర్ని రోడ్డు సమీపంలో తనిఖీలు చేస్తుండగా మారుతి షిఫ్ట్ తనిఖీలు చేస్తుండగా మారుతి షిఫ్ట్ వాటిని తనిఖీ చేయగా అందులో
నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలో బుధవారం రోజున రోడ్డు ప్రాంతంలో స్టేట్ ఫోర్స్ DSP పలువురు సిబ్బందితో నమ్మదగ్గ సమాచారం మేరకు వర్ని రోడ్డు సమీపంలో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారని వారిలో ముగ్గురు వ్యక్తులు ప్రయాణిస్తున్నారని వాటిని తనిఖీ చేయగా అందులో 330 కేజీల అల్ఫాజోలం లభించిందని, వాటి మార్కెట్ విలువ 40 లక్షల వరకు ఉంటుందని తెలియజేశారు.
4.330 కేజీల అల్ఫాజోలం వాటి మార్కెట్ విలువ 40 లక్షల వరకు ఉంటుందని తెలియజేశారు.
వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలిస్తున్నట్లు టాస్క్ ఫోర్స్ డీఎస్పీ మీడియా
వాటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు నిందితులను
మహారాష్ట్ర రిజిస్ట్రేషన్తో వచ్చిన ఒక బ్లూ కలర్డ్ మారుతి స్విఫ్ట్ డిజైర్ని ఆపి తనిఖీ చేసినప్పుడు అందులో ముగ్గురు వ్యక్తులను
సమావేశంలో తెలిపారు. బోధన్ పట్టణంలో కళ్ళు గీసుకొనుటకు ఈత తాటి లాంటి చెట్లు లేకపోవడంతో వాటి స్థానంలో నిషేధిత మత్తు పదార్థమైన ఆల్ఫా జోలంతో కృత్రిమ కళ్ళు తయారు చేయుటకు వాడుతున్నట్లు తెలియజేశారు. ఆల్ఫాజూల్ విషయమై ముగ్గురు నిందితులను విచారించగా వాటిని మహారాష్ట్రలోని మహమ్మద్ నగర్ నుంచి తరలించినట్టు తెలియజేశారని తెలిపారు.
గమనించాము. అదేవిధంగా వారి వద్ద 4.330 కేజెస్, దాదాపు 40 లక్షల
అందులో ఒకరు నాందేడ్కు చెందిన వారు కాగా ఇద్దరు సిద్దిపేటకు చెందిన నిందితులు ఉన్నారని డీఎస్పీ తెలియజేశారు. ఆల్ఫా జూలం ఎవరి వద్ద లభించని చట్టరీత్యా అది నేరం కావడంతో చట్టరీత్యా వారిపై చర్యలు తీసుకోబడుతుందని వారిని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపినట్లు తెలిపారు.
మార్కెట్ వాల్యూ ఉన్న ఆల్ప్రజోలంని పట్టుకున్నాం. వారిని డిటైన్ చేసి విచారించినప్పుడు మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి తీసుకొస్తున్నారనేది ప్రాథమికంగా నిర్ధారణ జరిగింది. అల్ప్రాజోలంని ఇల్లీగల్గా మ్యానుఫ్యాక్చర్ చేసిన పొజిషన్ అంటే ఒక వ్యక్తి ఉంచుకున్నా కూడా ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం తీవ్రమైన నేరంగా పరిగణించాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళని ఇప్పుడు అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు సార్? అంటే లోకల్ వాళ్ళు ఎవరన్నా ఉన్నారు?
వాళ్ళలో అంటే ముఖ్యంగా ముగ్గురిని ఐడెంటిఫై చేశాం. ఒకరు నర్సింహులు గౌడ్ అలియాస్ నరేష్, అతను సిద్దిపేట ప్రాంతానికి తెలిసిన ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తి. ఇంకొకరు నవీన్ గౌడ్, అతను కూడా అదే ఏరియా. ఇంకొకరు యాదగిరి అనే వ్యక్తిని చూశాం, అతను మాత్రం నాందేడ్ అని తన డీటెయిల్స్ తన ఆధార్ కార్డు ద్వారా తెలిసింది.
స్థానికంగా అంటే ఇంకొక టీం కూడా.
మరొక సమాచారం మీద మా టీమ్సే సెర్చ్ చేస్తున్నారు.